అయిపోయినాయండి ఎగ్జామ్స్, లేదా ఇప్పుడు ఎగ్జామ్ జరగబోతోంది డేట్ ఇచ్చుంటే అదొక లెక్క.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి అది కేవలం ముందు అనుకున్నది కూడా ఆగింది, అది ఇప్పుడు ఆలస్యం అవుతుంది ఓ రకంగా చెప్పాలంటే.
హ్మ్. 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 హ్మ్.
అది మెగా డిఎస్సి jagan 5 ఏళ్ళు చేశాడు, చివరి నిమిషంలో వేశాడు అంటే వీళ్ళకి మళ్ళీ వీళ్ళు కూడా చివరిలో చేస్తారేమో, ఎందుకంటే ఇంతకుముందు వీళ్ళు కూడా అప్పట్లో చివరిలో చేసినవి ఉన్నాయి కాబట్టి అట్లా చేస్తారేమో.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు కానిస్టేబుల్ ఉద్యోగాలు అప్పుడు ఆపేశారు ఎలక్షన్స్ ముందు, 6,000 7,000 పోలీసుల సెలక్షన్స్ ఇవన్నీ కూడా అయ్యేమి ఇప్పుడు ఏం అవ్వట్లేదు, మూమెంట్ అవ్వట్లేదు కదా, మరి అవి రెండు ఆగిపోయినట్టే కదా.
అవును. హ్మ్. హ్మ్. అవునవును. హ్మ్. హ్మ్. పోలీస్ సెలక్షన్ అవును. హ్మ్. లేదు. అయ్యేం లేదు. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇందులో మెయిన్ కాన్సెప్ట్ చెప్పుకోవడానికి ఉన్నటువంటి అయితే ఈ రెండు, మెగా డిఎస్సి ఏదే దాని పేరేంటి, అన్న క్యాంటీన్ కావచ్చు, పెన్షన్ పెంచడం కావచ్చు, అవి సహజంగా ప్రజల్లో పాజిటివ్ థింగ్స్ ఉంటాయి అన్నమాట వాటి రెండింటి వరకు.
హ్మ్. హ్మ్. అన్న క్యాంటీన్. హ్మ్. పెన్షన్ పెంచారు. అవును. హ్మ్. డెవలప్‌మెంట్ ఆస్పెక్ట్‌లో చూసుకుంటే అంటే ఇంకా స్టార్ట్ అవ్వలేదు అనుకోండి. పోలవరం నవంబర్ నుంచి ఎప్పటి నుంచో స్టార్ట్ అవుతాయి అంట. 12,000 కోట్లు కేంద్రం నుంచి సాధించగలిగారు పోలవరం ప్రాజెక్ట్‌కి సంబంధించి ఈ తక్కువ టైంలో చంద్రబాబు నాయుడు గారు అనేది ఒకటి.
అది మామూలుగా వాళ్ళు చెప్పడానికి బాగుంటుంది. 12,500 కోట్లు అప్పుడు jagan హయాంలోనే ఓకే అయినాయి అంతే.
అప్పుడు శాంక్షన్ అయ్యి ఇప్పుడు వచ్చినాయా? హుహు.
అది కూడా ఇంకా డబ్బులేం రాలా, నువ్వు పని చేస్తే డబ్బులు ఇస్తారు వాళ్ళు.
హుహు. అహా! రాలేదు. అదే. ఆ! హ్మ్.
అది పనికి ఆహార పథకం లాంటిది.
అంటే పనులు మొదలు పెట్టాలి. అదే. అదే. హ్మ్. హ్మ్.
ఎంత పని చేస్తే 2,000 కోట్లు పని చేసాం డబ్బులు తీసుకోండి, 1000 కోట్లు పని చేసాం 800 అటు పెట్టుకోండి, మిగతా చేయండి అయ్యా అంటుంటారు వాళ్ళు.
హ్మ్. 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 అవును.
ఇంతకుముందు కూడా.